Hello friends, welcome back to our channel. మీకు పాతకాలం నాటి నాణాలు, కరెన్సీ నోట్లను సేకరించడం అలవాటుందా? అయితే మీరు సులభంగానే లక్షాధికారి అయ్యే ఛాన్స్ అందుబాటులో ఉంది. ఈ దీపావళికి మీరు మీ పాత నోట్లు, కాయిన్స్తో లక్ను పరీక్షించుకోవచ్చు. దీనికోసం మీరు వెంటనే 786 సిరీస్ నోట్ల కోసం వెతకడం మొదలుపెట్టాలి. ఒకవేళ మీ వద్ద 786 సిరీస్ నోట్లు ఉంటే మీరు అదిరిపోయే రాబడిని పొందొచ్చు. ఇలాంటి పాత కరెన్సీ కొనేందుకు అనేక మెట్రో సిటీస్లో ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి. అక్కడికి వెళ్ళడం ద్వారా డైరెక్ట్ బయర్స్కు మీరు మీ పాత నాణాలు, నోట్లను అమ్మచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా నేరుగా అమ్మే అవకాశం ఉంది. దీనికోసం మీరు ఈబే వెబ్సైట్కు వెళ్ళాలి. అక్కడ మీరు మీ వద్ద ఉన్న 786 సిరీస్ నోట్లను అమ్మకానికి ఉంచాలి. ఇలా మీరు మీ వద్ద ఉన్న పాత కాయిన్లు లేదా నోట్ల ద్వారా రాబడి పొందొచ్చు. ఈబేలో అరుదుగా ఉండే ఇండియన్ కరెన్సీ నోట్లు, కాయిన్స్ అమ్మకానికి ఉంటాయి. మీరు కూడా మీ నోట్లకు బిడ్డింగ్స్ ఆహ్వానించవచ్చు. 786 సిరీస్ నోట్లకు 3 లక్షల రూపాయల వరకు ధర ఉంటుంది. మీరు కూడా మీ నోట్లకు నచ్చిన ధరకు విక్రయించాలి. 786 నెంబర్పై చాలామందికి ఇష్టం ఉంటుంది. కొంతమంది సెంటిమెంట్గా కూడా భావిస్తూ ఉంటారు. ఇలా నచ్చిన వారు మీ నోటును కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. అంతేకాకుండా పాత ఒక్క రూపాయి నోటు ధర 10,250. దీన్ని 1917లో ముద్రించారు. ఇలాంటి నోటు మీ వద్ద ఉంటే మీరు కూడా పెద్ద మొత్తంలో ధర పొందొచ్చు. అలాగే 1951లో ప్రింట్ అయిన 10 రూపాయల నోటు ధర 1,00,000 రూపాయల వరకు ఉంది. ఈ నోటు చాలా అరుదుగా లభ్యమవుతోంది. అంతేకాకుండా వైష్ణోదేవి మాత ప్రతిమ ఉన్న కాయిన్స్కు కూడా డిమాండ్ ఉంది. ఇవి తమ వద్ద ఉంటే అదృష్టమని చాలామంది భావిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.